అభద్రతాభావం ఎవరికన్నా ఉంటే ఈ దేశంలో ఒక జగన్ రెడ్డికి ఉంది. ఎవడన్నా ఇంటికి 40 అడుగుల కంచేసుకుంటారా? ఎవడన్నా 2 కిలోమీటర్లు ప్రజలు రానివ్వకుండా బారికేడ్స్ పెడతారా? నువ్వు పెట్టుకున్నావు. నువ్వు వంతెన పైన వెళ్తుంటే కింద ట్రాఫిక్ ఆపేటువంటి పద్ధతి తీసుకొచ్చావు. హెలికాప్టర్లు వెళ్తుంటే కింద ట్రాఫిక్ ఆపే పద్ధతి తీసుకొచ్చావు. ముఖ్యమంత్రి ప్రజల మధ్యకి రావాల్సి ఉంటే పరదాలు కట్టే పరిస్థితికి తీసుకొచ్చావు. నీకెందుకు అంత అభద్రతా భావం? ఎందుకు నీకెందుకు అంత భయం? అంటే నీ ప్రాణం మీద నీకు అంత తీపి ఉంది, ప్రజల ప్రాణమానాలతో నీకు సంబంధం లేదు. నీ ఎమ్మెల్సీ ఒక దళిత బిడ్డ గొంతు కోసి డోర్ డెలివరీ చేసినప్పుడు నువ్వేం స్పందించలేదే. ఈ రాష్ట్రంలో అనేక మంది వైసీపీ అరాచకాలని తట్టుకో లేక ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళ గురించి నువ్వు మాట్లాడలేదే. సుబ్బయ్య అనేటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి జిందాబాద్ అని గొంతు మీద కత్తి పెట్టినప్పుడు నువ్వేం స్పందించలేదే. మరి సలాము, మరి రైలు పట్టాల మీద ఆత్మహత్య చేసుకున్నప్పుడు కుటుంబంతో కనీసం వెళ్ళి నువ్వు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదే. ఇవాళ నువ్వు ప్రజాస్వామ్యం గురించి, విలువల గురించి, భద్రత గురించి మాట్లాడే హక్కు, నైతిక హక్కు నీకు లేదు.